Hi guys, welcome to our channel. ఇక సోనియా చేసిన పనికైతే నిఖిల్ చాలా ఫీల్ అవుతున్నాడు అనేది చెప్పాలి. ఇక లైవ్లో చూస్తే కనుక యష్మితో చెప్తూ, ఇన్ని రోజులు నేను ఆడిన ఆట, ఇన్ని రోజులు నేను కాపాడుకున్న పరువు మొత్తం పోయింది, నేను చేసినవి చేయలేని కూడా అటు తిప్పి ఇటు తిప్పి మొత్తం నేను ఇక్కడ మోసం చేసి ఆడుతున్నట్టుగా క్రియేట్ చేసి పోర్ట్రేట్ చేసి పోయింది సోనియా, నేను అంతలా ఆడానని అయితే నిఖిల్ అయితే మాత్రం యష్మికి చెప్పి చాలా ఫీల్ అవుతున్నాడు. ఇక తెలియని విషయం ఏంటంటే సోనియా ఏంటంటే గౌతమ్ విన్నర్ చేయడానికైతే సోనియా చాలా యాక్టింగ్ చేసి చెప్పిందని నిఖిల్ అయితే అది గమనించలేకపోయాడు. సోనియా చెప్పింది నిజమనుకుని అయితే మాత్రం లైవ్లో చాలా ఫీల్ అవుతున్నాడు. ఇంతకీ సోనియా అయితే మాత్రం ఈ రోజు ఎపిసోడ్లో అయితే మాత్రం శుభ్రంగా ఉన్నది లేనిది నిఖిల్ మీద అయితే ఆమెకున్న గజ్ మొత్తం నిఖిల్ మీద చూపించింది. ఎందుకంటే నిఖిల్కి తనకి ఏదో ఉందని బయట క్రియేట్ అవుతుందని చెప్పి ఆ కోపం మొత్తాన్ని నా కొడుకు, నా ఫ్రెండు, నా తమ్ముళ్ళు లాంటోడు, నా బిడ్డ లాంటోడు అని సొల్లు సోయింగ్ చెప్పి నిఖిల్ మీద అయితే మాత్రం లేనిపోని నిందలన్నీ వేసి గౌతమ్ లేపాలి, గౌతమ్ని విన్నర్ చేయాలని ఒక పక్క ప్లాన్తో మన ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్స్ అయితే మాత్రం వెళ్ళి లోపలికి నిఖిల్ని అయితే టార్గెట్ చేసి నామినేట్ చేశారు. ఇదే విషయాన్ని మన నిఖిల్ అయితే మాత్రం యష్మి దగ్గర చెప్పి చాలా బాధపడుతున్నాడు. నేను ఇన్ని రోజులు నేను ఎలా ఉన్నానో అలానే ఆడాను, ఎందుకు ఇలా చేశారు, ఎందుకు ఇలా చెప్తున్నారు అనేది నాకు అర్థం కావట్లేదు, బయట ఎలా పోర్ట్రేట్ అవుతుందో అర్థం కావట్లేదు అని నిఖిల్ అయితే చాలా ఫీల్ అవుతున్నాడు. దీనికైతే మాత్రం యష్మి అదేమై ఉండదు, నీ గేమ్ నువ్వు ఆడు, నువ్వు 100% నువ్వు విన్నర్ అవ్వాలనుకుంటున్నప్పుడు నీకు ఖచ్చితంగా నువ్వు ఆడేది కరెక్ట్ అయితే నిన్నే విన్నర్ చేస్తారు, ఎందుకు నువ్వు అలాగా బ్యాడ్గా తీసుకుంటున్నావు, వాళ్ళు నీ కోసమే చెప్పారేమో కదా అని చెప్పి యష్మి అయితే ఫస్ట్ టైం నిఖిల్కి అయితే చాలా సపోర్ట్గా మాట్లాడింది. నిజంగా యష్మి మాట్లాడుతున్న మాటలకైతే మాత్రం నిఖిల్ నువ్వు అడ్వైజ్ ఇచ్చినవన్నీ తీసుకుంటాను, ఈ రోజు నుంచి నేనైతే మాత్రం ఎవరి మాట వినను, ఎవరికి సపోర్ట్గా కూడా ఉండను, ఎందుకంటే నన్ను అందరూ కార్నర్ చేశారు, ఈ రోజు నాకు ఎవరూ సపోర్ట్గా నిలబడలేదు, నేను కూడా అంతే, నా ఆట నేను ఆడతాను, ఏదైనా నేను తప్పు చేసి ఉంటే క్షమించండి అంటూ ప్రేక్షకులకు కూడా సారీ చెప్పాడు నిఖిల్ లైవ్లోనైతే మాత్రం. ఎందుకంటే నిఖిల్ తప్పు చేశాడా ఒప్పు చేశాడా అని పక్కన పెడితే నిఖిల్ 100% సీజన్ 8కి డిజర్వ్డ్ కంటెస్టెంట్, నిఖిల్ సీజన్ 8కి విన్నర్ అయితేనే కరెక్ట్ అని అయితే ఇప్పటికే లైవ్ కింద కామెంట్స్ పెడుతున్నారు. ఇదే అనుగుణంగా తీసుకుని అవినాష్, గౌతమ్, రోహిణి అయితే మాత్రం నిఖిల్ పైన అనేక ఆరోపణలు చేస్తున్నారు లైవ్లోని, మీరు చూసి ఉండొచ్చు. లేదంటే ఈరోజు ఎపిసోడ్లో ఖచ్చితంగా ప్లే చేస్తారు బిగ్ బాస్. ఎందుకంటే గౌతమ్ కావాలని దొంగ నాటకాలు ఆడుతున్నాడు, నిఖిల్ అంత సేఫ్ గేమ్ ఆడుతున్నాడు అని అయితే ఫ్లిప్ల మీద ఫ్లిప్లు వేస్తున్నాడు. ఈ విషయాన్ని అందరిని తీసుకొని నిఖిల్ అయితే మాత్రం ఈరోజు చాలా బాధపడుతున్నాడు అనే చెప్పాలి. నిఖిల్ని చూస్తుంటే ఈరోజు ఎపిసోడ్లో చాలా ఫీల్ అవుతారు. నిజంగా నిఖిల్ని అంత టార్గెట్ చేసి అంత అలా ఆడడం అయితే నిజంగా మంచి అనిపించలేదు. సో ఎవరు ఏంటనేది పక్కన పెడితే ఎవరు ఈ సీజన్కి డిజర్వ్డ్ కంటెస్టెంటు, ఎవరు విన్నర్ అయితే బాగుంటుంది అనేది అయితే ఒక కామెంట్ పెట్టండి. మీ కామెంట్స్ని పెట్టే అసలు ఎవరు విన్నర్ అనేది తెలుస్తుంది. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.